Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని 16వ కథ బుచ్చిబాబు లాంటి మొగుడొద్దనుకున్నాను కానీ అనే కథ విందాం. బుచ్చిబాబు ముప్పాళ్ల రంగనాయకమ్మ గారి నవల స్వీట్ హోమ్ హీరో. విమల మొగుడు. ఎంత మంచివాడంటే పెళ్ళాన్ని కోపం చేయాలన్నా మొహమాట పడిపోయేంత. విమల చక్కగా ఉన్న షర్ట్ను ఫ్యాషన్ పేరిట అడ్డదిడ్డంగా కట్ చేసి కుట్టినా అలాగే ఆఫీస్కి వేసుకెళ్లేంత. ఆ నవల వస్తున్న రోజుల్లో అమ్మాయిలు మరీ ఇంత మంచివాడిని, బుద్ధావతారం, ముద్దపప్పుని భరించలేం బాబు, బుచ్చిబాబు లాంటి మొగుడు అసలొద్దు అని జోకులు వేసుకునేవారు. అత్తయ్య, ఇంకా సర్దుకోవటం కాలేదా అని అడుగుతూ లోపలికొచ్చాడు మా మేనల్లుడు. అంతా అయ్యిందిరా, ఇదిగో ఈ మందులే హ్యాండ్ బ్యాగ్లో సర్దుతున్నాను అన్నాను. ఏమిటి అన్ని మందులు హ్యాండ్ బ్యాగ్లో సర్దుకుంటున్నావా, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. అవునరా మరి, ఈ మధ్య ఏ పేపర్లో చదివినా, ఏ టీవీ న్యూస్ ఛానల్లో చూసినా టెర్రరిస్టులు విమానాలను హైజాక్ చేయటమే వార్తలుగా ఉంటున్నాయి. అసలే మీ మావయ్య బైపాస్ అయినప్పటి నుంచి మందుల మీదే ఉన్నారా. మా విమానం ఏ టెర్రరిస్టో హైజాక్ చేశాడనుకో, సంప్రదింపులు అవి ముగిసి మమ్మల్ని వదిలేసరికి ఎంత లేదన్నా కనీసం 10 రోజులైనా పడుతుంది. అందుకని ముందు జాగ్రత్తగా ఇద్దరు మందులు ఓ 15 రోజులకు సరిపడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను అన్నాను సీరియస్గా మందులు లెక్క చూసుకుంటూ. నీ పిచ్చిగాని అత్తయ్య, మిమ్మల్ని ఏ టెర్రరిస్ట్ అయినా హైజాక్ చేసి బతికి బట్ట కడతాడా? మావయ్య స్పీచ్లకు బెదిరిపోయి దండం పెట్టి పారిపోతాడు అని నవ్వాడు. అంతేరా, నీకు మమ్మల్ని చూస్తే జోక్గానే ఉంటుంది. టెర్రరిస్ట్ అనే కానక్కర్లేదు, ఎయిర్పోర్ట్లో మీ మావయ్య చేసే సాహసాలకు ఒకవేళ అక్కడే కొన్ని రోజులు ఉండిపోయే అవసరమూ రావచ్చు, ఏం చెప్పగలం అని రుసరుసలాడాను. ఫైనల్గా సర్దుకోవటంలో సహాయం చేసి ఎయిర్పోర్ట్ దాకా మాతో వచ్చి హ్యాపీ జర్నీ అని మావయ్యకు, మావయ్య వినకుండా భయపడకు అంతా బాగానే జరుగుతుంది అని నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు. స్వామి ఆంజనేయ, మమ్మల్ని క్షేమంగా చేర్చు తండ్రి అని మా చెల్లెలు నా సెల్ వాల్ పేపర్లు సెట్ చేసి ఇచ్చిన ఆంజనేయ స్వామిని కళ్ళకద్దుకొని ఎయిర్పోర్ట్లోకి అడుగుపెట్టాను. బోర్డింగ్ పాస్ తీసుకొని సెక్యూరిటీ చెక్ ముగించుకొని విమానంలోకి వెళ్ళాము. అమ్మయ్య, ఇక హాంకాంగ్ దాకా నిశ్చింత. హాంకాంగ్లో దిగి కాస్త ఫ్రెష్ అప్ అయ్యాక నెక్స్ట్ ఫ్లైట్కు ఎక్కువ సమయం లేదు. అందుకని ఆ గేట్ దగ్గరే కూర్చుందామని ఆ గేట్ దగ్గరికి వెళ్ళాం. అక్కడున్న ఖాళీ కుర్చీలో కూర్చోబోతూ ఎదురుగా చూశాను. అక్కడ ఇద్దరు భార్యాభర్తలున్నారు. వాళ్ళ చేతుల్లో కమల పిల్లలు అనుకుంటాను ఉన్నారు. బహుశా ఆ పిల్లలకు 3 నెలలు ఉండవచ్చు. వాళ్ళు ఇండియన్స్లా ఉన్నారు. పక్కన చాలా సామాన్లున్నాయి. ఇద్దరూ వాళ్లను సముదాయించలేక సతమతమవుతున్నారు.
పిల్లలను స్ట్రాలర్లో పడుకోబెడితే ఊరుకోవటం లేదు. చాలా చికాకు చేసుకుంటున్నారు. పాపం ఇంత చిన్న పిల్లలతో ఇబ్బంది పడుతున్నారే అని జాలి పడుతున్నాను. ఇంకో క్షణంలో నా మీదే నేను జాలి పడాల్సి వస్తుందని ఊహించలేకపోయాను. ప్రమాదం రానే వచ్చింది. ఒకరిని ఆంటీకి ఇవ్వండి చూసుకుంటారు అని వాళ్లతో అన్నారు మా ఏమండి గారు. పాపం అప్పటికీ వాళ్ళు మొహమాట పడుతుంటే బలవంతంగా నాకు అప్పగించారు. నేను తేరుకొని చూసే లోపల, పాపం వాళ్ళకి సహాయం చెయ్యి, నేను ఇప్పుడే కాఫీ తాగి నీకు తీసుకొస్తాను అని వెళ్ళిపోయారు. నేను నా చేతిలోని పసివాడిని గుడ్లప్పగించి చూస్తుండిపోయాను. ఒకళ్ళు పాలు కలుపుతుంటే ఇంకొకళ్ళు వాళ్ళకు పడుతూ, మధ్యలో రెస్ట్ రూమ్కి వెళ్ళి వస్తూ పిల్లలను నాకు మార్చి మార్చి ఇస్తూ అంతా నా ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. పోనీలే, నేను కాస్త వాళ్ళకి సహాయం చేస్తున్నాను అనుకొని మాడిన మొహం మీద నవ్వును అతికించుకున్నాను. ఎంత సమయం గడిచిందో తెలియలేదు. ఇంతలో విమానంలోకి ప్రయాణికుల్ని ఎక్కమని అనౌన్స్ చేస్తున్నారు. అందరూ ఒళ్ళు విరుచుకొని వాళ్ళ వాళ్ళ సామాన్లు తీసుకొని కదిలారు. అప్పుడు ఈ నేరి అని చుట్టూ చూశాను. ఎక్కడా కనిపించలేదు. గుండె గుబిల్లుమంది. ఎక్కడున్నారు, ఏమి చేస్తున్నారు, కాఫీ తాగి నాకు తెస్తానని వెళ్ళిన మనిషి ఏమైపోయారు? రకరకాల ప్రశ్నలు. భయం, ఒళ్ళంతా వణికిపోతుంది. పసిపిల్లలున్న వాళ్లను ముందుగా రమ్మని అనౌన్స్ చేశారు. నా చేతుల నుంచి పిల్లవాడిని తీసుకుని వాళ్ళు లేచారు. ప్లీజ్ కాసేపు ఉండరా, మీ అంకుల్ రాలేదు, భయంగా ఉంది అని దిగులుగా భయంగా అన్నాను ఆ అబ్బాయితో. ఒక క్షణం కూర్చొని లేచారు. వాళ్ళు రమ్మని అనౌన్స్ చేస్తున్నారా ఆంటీ అని పిల్లవాణ్ణి నా చేతిలోంచి తీసుకొని వెళ్ళిపోయారు. దీనంగా చూస్తూ ఉండిపోయాను. క్షణాలు భారంగా గడుస్తున్నాయి. క్యూలో ఒక్కొక్కరే కదిలి వెళ్ళిపోతున్నారు. కళ్ళ నిండా నీళ్లు. ఏం చేయాలో తోచటం లేదు. హనుమాన్ చాలీసా చదువుకుందామన్నా గుర్తు రావటం లేదు. అందరూ లోపలికి వెళ్ళిపోయారు. సెక్యూరిటీ గార్డు వచ్చి మీరు ఎందులో వెళ్ళాలి అని అడిగాడు. లాంజ్లో ఒక్కదాన్నే ఉండటం వల్ల అనుకుంటాను వచ్చి అడిగాడు. ఇందులోనే అని వణికిపోతూ భయపడుతూ చెప్పాను. మరి వెళ్ళండి అన్నాడు. మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని చిన్నగా చెప్పాను. అతను విచిత్రంగా చూసి వెళ్ళిపోయాడు. గేట్ దగ్గర వాళ్ళు లెక్క చూసుకున్నారు కాబోలు. మమ్మల్ని రమ్మని మా పేర్లు అనౌన్స్ చేశారు. చుట్టూ చూశాను. ఎక్కడా ఏమండి కనిపించలేదు. దిక్కుతోచక ఏం చేయాలో తెలియక తల వంచుకొని కూర్చున్నాను. This is last and final announcement for అని మా పేర్లు మళ్ళీ వినిపించాయి. అలాగే తల వంచుకొని చేతులు నలుపుకుంటూ కూర్చున్నాను. ఇంతలో నా భుజం మీద చేయి పడింది. ఏమండినే పద అన్న చేయి పట్టుకొని లేపారు. మౌనంగా ఆయన వెనక నడిచాను. సీట్లో కూర్చొని బెల్ట్ పెట్టుకుంటూ, నువ్వు ఎక్కకపోయావా, నేను వచ్చేవాణ్ణి కదా అన్నారు. ఏమిటి మీరు రాకుండా నేను విమానం ఎక్కి మీరేమయ్యారో తెలియక మీ దారిని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలా అని ఉక్రోషంగా అంటూ ఆయన వైపు చూశాను. కొద్దిగా ఆయాసపడుతున్నారు. ఏమిటి, ఏమైంది, ఎందుకలా ఆయాసపడుతున్నారు? నా కోపం మర్చిపోయి గాబరాగా అడిగాను. ఆయన మాట్లాడలేదు. చిన్నగా ఆయాసపడుతూ కళ్ళు మూసుకొని కూర్చున్నారు.
ఏమైందండి, అసలు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు? ఈ ఆయాసం ఏమిటి? ఆదుర్దాగా అన్నాను. ఏం లేదులే, కంగారు పడకు. నేను కాఫీ తాగి నీకు తీసుకొని వస్తుండగా ఒక అమ్మాయి ఎదురుగా వచ్చింది. ఆ అమ్మాయి స్ట్రోలర్లో చిన్న పాపను తోసుకుంటూ భుజానికి బ్యాగులతో ఇంకో చేతిలో ఓ 3 ఏళ్ల బాబుని పట్టుకొని వస్తుంది. ఇంతలో ఆమె చేతిలో ఉన్న బాబు చేయి విడిపించుకొని పరిగెత్తాడు. ఆ అమ్మాయి ప్లీజ్ క్యాచ్ హిమ్ అంది నాతో కంగారుగా. కాఫీ కప్ అక్కడే వదిలేసి వాడి వెనక పరిగెత్తాను. వాడు దొరకలేదు, చాలా దూరం పరిగెత్తించాడు. చివరికి ఎలాగో వాడిని పట్టుకొని ఆ అమ్మాయిని కలుసుకొని తన గేట్ దగ్గర వదిలేసి, ఇక్కడ లేట్ అవుతుందని నువ్వు భయపడతావని తొందర తొందరగా వచ్చాను. కనీసం ఆ అబ్బాయి అయినా నీకు తోడుగా ఉంటాడు అనుకున్నాను. నిన్ను వదిలేసి వెళ్ళిపోయారా? అవునులే, వాళ్లకు ఆలస్యం అవుతుంది కదా అంటూ కళ్ళు మూసుకొని కూర్చున్నారు. ఆ బాబు వెనక పరిగెత్తారా? అక్కడ ఇంకెవరూ లేరా? సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా చెప్పొచ్చు కదా అయోమయంగా అడిగాను. అవన్నీ నాకు అప్పుడు తోచలేదు. ఆ అమ్మాయి గాబరా పడుతుంది, వాడు పరిగెడుతున్నాడు, సహాయం చేద్దాం అనుకున్నాను అంతే అన్నారు తిరుగులేనట్లు. ఎయిర్ హోస్టెస్ని పిలిచి జ్యూస్ తెమ్మని చెప్పాను. ఆయన గుండె మీద చిన్నగా రాస్తూ, బుచ్చిబాబు లాంటి మొగుడొద్దన్నానని ఇంత సూపర్ ఫాస్ట్ మొగుడినిచ్చావా అని ఆంజనేయ స్వామితో నిష్ఠురంగా అన్నాను. ఇదండి బుచ్చిబాబు లాంటి మొగుడొద్దన్నాను కానీ కథ. ఈ కథ మందాకిని త్రైమాసిక లిఖిత పత్రికలో 15/10/2017 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.